మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ సమావేశానికి నేడు చైర్మన్ రాజ్ కుమార్, వైసీపీ కౌన్సిలర్లు డుమ్మా కొట్టారు. కళ్యాణదుర్గం మున్సిపల్ చైర్మన్ తలారి రాజ్ కుమార్ ఎక్కడా కనబడటం లేదని కళ్యాణదుర్గం పోలీస్ స్టేషన్లో టీడీపీ కౌన్సిలర్స్ నేడు పట్టణ సీఐకి ఫిర్యాదు చేశారు. తలారి రాజ్ కుమార్ మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి రావటం లేదని, ఫోన్లకు స్పందించటం లేదని, కౌన్సిల్ సమావేశాలకు లెటర్లు పంపినా స్పందించటం లేదని, తాను ఎక్కడున్నాడో కనిపెట్టాలంటూ పోలీసులకు టీడీపీ కౌన్సిలర్స్ ఫిర్యాదు చేశారు.
ప్రజాప్రతినిధులకు, అధికార పార్టీ నేతలకు, ప్రతిపక్ష పార్టీ నేతలకు కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు కౌన్సిల్ సమావేశం ఉంటుంది అని చైర్మన్ తలారి రాజ్ కుమార్ గారికి 3 రోజుల క్రితమే లెటర్ పంపించడం జరిగింది. కానీ ఈరోజు కూడా తలారి రాజ్ కుమార్ గారు కౌన్సిలర్ మీటింగ్కి హాజరు కాలేదు. మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే అభివృద్ధి పనులు జరగాలన్నా కూడా, ఏ పని జరగాలన్నా కూడా, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా కూడా మున్సిపల్ చైర్మన్ గారి సమక్షతంలో కౌన్సిలర్ మీటింగ్ జరిగి వాళ్ళ ఆమోదంతోనే ఏదైనా పనులు జరగాలి. కానీ గత కొద్ది నెలల నుంచి మనం లెటర్ పెట్టినా కూడా ఆయన రావట్లేదు, కౌన్సిల్ మీటింగ్ రావట్లేదు, కాల్ లిఫ్ట్ చేయట్లేదు. సో నేను గత 5 సంవత్సరాలు, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు. గతంలో నేను కూడా అక్కడ ఉండిన దాన్నే కాబట్టి చెప్తున్నాను, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వంలో మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు సార్ గారు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో అభివృద్ధి పనులు చేస్తారనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. ఆ నమ్మకంతోనే సార్ కూడా అలాగే మంచి పనులు చేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ప్రజలను కూడా బాగా కష్టాల్లో సుఖాల్లో ఆదుకుంటున్నారు. తన చేతనైన సహాయ సహకారాలు అందిస్తున్నారు. తన సొంత డబ్బులతో, సొంత నిధులతో కూడా అభివృద్ధి పనులు చేపిస్తా ఉన్నారు. అలాంటిది ఈరోజు తలారి రాజ్ కుమార్ గారు, చైర్పర్సన్ గారు అధికారంలో, తన అధికారం ఉన్నా కూడా గతంలో చెప్తున్నారు వైసీపీ వాళ్ళు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేము ప్రజలకి సహాయక సహకారాలు అందిస్తామని చెప్తున్నారు. ఈరోజు ఏం చేస్తున్నారు చెప్పండి. ఆ మాట మీరు నిలబెట్టుకుంటున్నారా? పార్టీలకు అతీతంగా అన్నారు. మీరు ప్రజల గురించి మంచి ఆలోచన చేసేవాళ్ళు అయితే నేను అడుగుతున్నాను, ఈ రోజు రావాల్సింది, ఇన్ని రోజులు కావాలా మీరు రావడానికి, కౌన్సిల్ మీటింగ్ పెట్టడానికి, అభివృద్ధి పనులు చేయడానికి? గతంలో మంత్రి ఉషా శ్రీచరణ్ గారు ఉన్నప్పుడు అసలు మీకు ఒక చైర్ ఇచ్చిన పుణ్యాన్ని కూడా పోలేదు. ఆ రోజు కూడా చెప్తున్నాము, ఆ రోజు కూడా మాకు సంబంధించి మేము కూడా కలిసి రాజ్ కుమార్ అన్నకి సపోర్ట్ చేస్తాము, మీరు రండి నా చైర్ ఇస్తాం కూర్చోండి అని ఈ ఫర్నిచర్ కూడా మేమే వేయించి చైర్ కూడా మేమే వేసినాము. అంటే అభివృద్ధి పనులకి సహాయపడాలి, రండి అన్న, మేము మీకు సహకరిస్తామని ఆ చైర్ కూడా మేమే వేసినాము ఈరోజు చెప్తున్నాను. కానీ ఆ అధికారాన్ని మీరు నిలబెట్టుకోలేకపోతున్నారు, నిస్సహాయకులైనారు. ఈ నిస్సహాయక పరిస్థితిలో మీరు ప్రజల గురించి బాగోగులు ఆలోచన చేయకున్నప్పుడు మీరెందుకు అధికారంలో ఉన్నారు? రండి, మాకైతే ఇష్టం లేదు, మేము ప్రజలకి న్యాయం చేయడం లేదు అనేది మాకు తెలుసు. ఎందుకంటే అది మీ అదే కౌన్సిలర్ ఆమోదంతోనే ప్రజా అభివృద్ధి జరగాలి, కానీ మీరు చేయట్లేదు. మీ వల్ల మేము కూడా చాలా మాటలు పడుతున్నాము ప్రజల్లో. నేను ఒకటే చెప్తున్నాను, ఈ మాటలు పడేది అనిపించుకునేది ప్రజాప్రతినిధులుగా మాకు అవసరం లేదు. మేము ఈరోజు రాజీనామా చేస్తాము, అదే ధైర్యంతో మీరు వచ్చి రాజీనామా చేస్తారా చేయండి, మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకు సిద్ధంగా ఉన్నాము? మీ వల్ల మేము మాటలు పడుతున్నాము, ప్రజలకి సహాయం చేయలేకపోతున్నాము, న్యాయం చేయలేకపోతున్నాము. మేము రాజీనామా చేస్తాము, మీరు వస్తారా చేయండి, రండి కూర్చోండి. మా అందరి కౌన్సిలర్లు కూడా మేము రెడీగా ఉన్నాము, వస్తారా రండి, ఇక్కడే ఉంటాం.
ఈరోజు కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి రాజ్ కుమార్ గారు, చైర్మన్ రాజ్ కుమార్ గారు రాలేదు. ఇలాగ ఆయన ఏ మున్సిపాలిటీ అభివృద్ధికి ఆయన సహకరించడం లేదు. ఎందుకు సహకరించడం లేదు? తలారి రంగయ్య చెప్పడము, ఆయన అడుగు జాడల్లో ఆయన సొంత బుద్ధితో లేదు ఆయనకి. కనీసము నేను చైర్మన్ ఉన్నాను, ఈ మున్సిపాలిటీకి ప్రథమ పౌరుడు నేను అభివృద్ధి చేద్దాము అనే ఆలోచన ఆ చైర్మన్ గారికి లేదు. అంత రాజకీయ దురుద్దేశంతో ఆయన పోయి అక్కడ టీ బంకుల్లో కూర్చోవడము, ఆడ వాళ్ళ వీళ్ళతో మాట్లాడడం చేస్తాడు. కానీ ఇక్కడ మున్సిపాలిటీకి వచ్చి మున్సిపాలిటీ ఆఫీసులో కూర్చొని కమిషనర్ని పిలిచి ఏం సమస్య ఏమని అడగడం లేదు. ఎందుకు ఇంకా అడగకపోవడానికి కారణము నీ యొక్క అసమర్థత. నువ్వు వచ్చి మున్సిపాలిటీలో కూర్చొని మున్సిపాలిటీ కమిషనర్ కానీ వాళ్ళందరినీ అడిగి నీ ఏం ప్రాబ్లం అనే సమస్య తెలుసుకుని నువ్వు పరిష్కరించేందుకు కూర్చోవాలి. కానీ నువ్వు ఎక్కడో కూర్చొని ఏదో మాట్లాడడము ఇది పద్ధతి కాదు.
ఎమ్మెల్యే గారు మన కళ్యాణ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం ఒక మనం చేసుకున్న పుణ్యం, ఒక దేవుడిలాగా వచ్చారు. ఇప్పుడు ఏదో అభివృద్ధిపై అడుగులేస్తా ఉంటే వైసీపీ నాయకులు కానీ రాజ్ కుమార్, తలారి రాజ్ కుమార్ చైర్పర్సన్ అయి ఉండి కూడా అతను ఏమీ పట్టించుకోవటం లేదు, ప్రతి చోట అడ్డుకుంటున్నారు. అది కాకుండా ప్రజలు ప్రతి వార్డులో నీటి సమస్య ఎదుర్కొంటున్నారు. ఎక్కడ చూసినా నీటి సమస్యతో చాలా విలువిల్లాడిపోతున్నారు. అది కూడా ఒక విధంగా రాజకీయం చేయాలని చూస్తున్నారు వైసీపీ నాయకులు, అది కూడా రాజకీయం చేయాలని చూస్తున్నారు. మనం మన వరకు ఎవరైనా వస్తే అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, నీళ్లు గ్లాసు నీళ్ళు ఇస్తే మంచిదంటారు. అది కూడా వాళ్ళు ఇది పట్టించుకోకున్నట్ల దానిపై రాజకీయం చేస్తున్నారు. అది రంగయ్య గారు గతంలో 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నారు మన నియోజకవర్గానికి.
ఉషా శ్రీచరణ్ గారు ఉన్నప్పుడు కనీసం మన నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వలేదు ఆమె. కానీ ఇప్పుడు ఏదో మన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సార్ గారు అభివృద్ధి చేస్తుంటే ఆ సార్ పైన, మన ఎమ్మెల్యే గారిపై బురద చల్లాలని చూస్తున్నారు. అప్పుడు ఎంపీగా ఉండి కూడా మీరు ఏం చేయలేదు. ఇప్పుడు ఎందుకు గాను మాట్లాడుతున్నారు? మీకు నోరు ఎట్లా వస్తుంది మాట్లాడేకి? ఎందుకు గాను మాట్లాడుతున్నారు? మీకు ప్రశ్నించే అధికారమే లేదు. మీరు ఏం చేసినారని ప్రశ్నిస్తున్నారు. ప్రజలు మిమ్మల్ని వద్దనుకునే మిమ్మల్ని ఓడించినారు. ఇప్పుడు మన తెలుగుదేశం వచ్చిన అధికారం, మన కూటమి ప్రభుత్వము ఏదో అభివృద్ధి చేస్తుంది, ప్రతి చోట అడ్డుకుంటున్నారు. మన మున్సిపల్ చైర్మన్ అయితే కానీ వైసీపీ కౌన్సిలర్లు కానీ ఏ మీటింగ్కి అటెండ్ కావటం లేదు. మేము ప్రజల్లోకి వెళ్ళాలంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ మొత్తం అందరూ కౌన్సిలర్లు ఆమోదం ఉంటేనే ఏదైనా వార్డులో పనులు జరుగుతాయి. అట్లాంటిది వాళ్ళు ఎవరు రావటం లేదు. అట్లాంటి రాని పక్షంలోన మనకి పదవులు ఎందుకు, మనకి రాజకీయం ఎందుకు? మనం ప్రజలకు సేవలు అందించలేనప్పుడు మనకి పదవులు ఎందుకు? రాజకీయం ఇవన్నీ చేయలేనప్పుడు మీరు రాజీనామా చేస్తే సరిపోతుంది. చైర్మన్ రాజ్ కుమార్ కానీ వైసీపీ కౌన్సిలర్లు కానీ మేము రెడీగా ఉన్నాం, మేము రెడీగా ఉన్నాం రాజీనామా చేయడానికి. మీరు కూడా రెడీనా? మనం ప్రజలకు సేవలు అందించలేనప్పుడు మనకి పదవులు ఎందుకు?